Hello everyone, welcome back. నేను ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి alekhya chitti pickles. Alekhya chitti pickles, alekhya chitti pickles ఈ పేరు తెలియని వాళ్ళు ఇప్పుడు ఎవ్వరు లేరు. ఎక్కడ చూసినా, యూట్యూబ్లో చూసినా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూసినా కూడా వాళ్ళ గురించే నడుస్తుందనమాట. ఇంతకుముందు వరకు వాళ్ళ రివ్యూస్ గురించి నడుస్తుండే, ఇప్పుడేమో వాళ్ళు తిట్టిన తిట్లు వైరల్ అయిపోయినాయి, వాళ్ళ మెసేజ్లు అట్లా ఇట్లా అదే నడుస్తుంది కదా. వాళ్ళు చేసిన తప్పే, నేను కరెక్ట్ అనట్లేదు. దానికి వాళ్ళు సారీ చెప్పారు. సారీ చెప్పినంత మాత్రాన అట్లా మాట్లాడొచ్చా అని మీరు అడగొచ్చు. ఓకే, బట్ అయిపోయింది కదా, ఇష్యూని వదిలేయచ్చు కదా. ఎందుకు వాళ్ళను ట్రోల్ చేయడము, మీమ్స్ చేయడము అండ్ ఇంకా పిచ్చి పిచ్చి వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడడం, కమెంట్స్ ఓపెన్ ఓపెన్ చేస్తేనైతే ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారండి. అరే మీ ఇంట్లో కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదా, అమ్మాయిలు ఉంటారు కదా, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు? అరే ప్రపంచంలో ఏం ఇష్యూస్ లేవా? మొన్నటిదాకా హెచ్ హెచ్సియు గురించి అంత పెద్ద లొల్లయింది. మొన్న నాగర్ కర్నూల్లో ఒక ఆమెని రేప్ చేశారు, గ్యాంగ్ రేప్. ఇవన్నీ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడొచ్చు కదా, వాటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు కదా. దీని గురించి మాట్లాడితే ఏమొస్తుంది? ఈ భూత పురాణం గురించి మాట్లాడితే ఏమొస్తుంది? వదిలేయండి కదా, సొసైటీలో ఇంకా పనికొచ్చే ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో వాటి గురించి కాన్సన్ట్రేట్ చేయండి. అనవసరమైన వాటిపైన కాన్సన్ట్రేట్ చేసి డిబేట్ చేసి ఇక ఓకే, వాళ్ళ వల్ల లాస్ అయిన వాళ్ళ వాళ్ళ వల్ల లాస్ అయిన వాళ్ళు, వాళ్ళ గురి వాళ్ళని తిట్టిన వాళ్ళు, వాళ్ళ వల్ల హెరాస్మెంట్ ఫీల్ అయిన వాళ్ళు మాట్లాడితే ఒక అందం, ఓకే లెక్క ఉంటుంది. టైం ఛాన్స్ దొరికింది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిడితే ఏమొస్తుందండి? ఒక్కరు చేసిన మిస్టేక్స్కి ముగ్గురు అక్క చెల్లెళ్ళని తిడుతున్నారు. వాళ్ళు తిట్టడం వదిలేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అన్ని పిచ్చి పిచ్చి మాటలు, ఒక్కటి కూడా మంచి మాటలు లేవు అందులో అయితే. పాపం కదా. ఓకే, తను సారీ చెప్పింది, మిస్టేక్ రియలైజ్ అయింది. ఓకే, వాళ్ళు సారీ ఫేక్ చేస్తున్నారా, నిజంగా సారీ చెప్తున్నారా, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విఘ్నతకి వదిలేస్తున్నాం. ఇక వదిలేయచ్చు కదా, మనకి దానివల్ల ఏమన్నా you use ఉందా? ఎవరికైనా దానివల్ల ఉపయోగం ఉందా? వాళ్ళని వాళ్ళని ట్రోల్ చేస్తే, వాళ్ళను మీమ్స్ చేస్తే, వాళ్ళని వైరల్ చేస్తే ఏమొస్తుంది? నాకు ఈ వీడియో చేయడానికి ఎందుకంటే అరే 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 ఎక్కడ ఓపెన్ చేసినా వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మనకి అంత ఖాళీ కూర్చున్నాం అనిపిస్తుంది నాకైతే. ఓకే, వాళ్ళ దగ్గర ఆర్డర్లు పెట్టిండ్రు, వాళ్ళ రానోళ్ళు వాళ్ళు ఎవరో మాట్లాడితే ఒక అందం, అంతేగాని ఒక ఆడియో లీక్ దొరికిందని అందరు దాని గురించే మాట్లాడడం. ఆమె చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే, కరెక్ట్ అనట్లేను, కానీ వదిలేయచ్చు కదా. సారీ చెప్పింది పాపం, తన హాస్పిటల్లో జాయిన్ అయింది. వాళ్ళు ఎలా ఉంటారో అయితే మనం అలా ఎందుకు బిహేవ్ చేయాలి? మనకు కూడా ఒక హ్యుమానిటీ ఉంటుంది కదా, మానవత్వం ఉంటుంది కదా. ప్రపంచంలో సొసైటీకి పనికొచ్చే ఇష్యూస్ చాలా ఉన్నాయి, వాటి గురించి మనకు అవసరం లేదు. ఎవరినైనా తిట్టే పని ఉందా? ఫస్ట్ కూర్చుంటాం తిట్టడానికి, అంతే కదా.
సో ప్లీజ్, ఇప్పుడు ఈ వీడియో కూడా చాలా మందికి నచ్చ నచ్చకపో నచ్చ నచ్చకుండా ఉండొచ్చు. కింద ఎవరైనా తిట్టొచ్చు, కమెంట్స్ చేయొచ్చు. మీకు వేరే పని లేకపోతే అదే పనిలో ఉండాలి కమెంట్స్ పెట్టడం పనిలో. కానీ దానివల్ల ఎవరికి పెద్ద యూజ్ ఉండదు. ఈ ఇష్యూ వల్లతే ఎవరికి పెద్ద ఒరిగేది ఏమి ఉండదు. పాపం వాళ్ళని బ్లేమ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ వాళ్ళు సఫర్ అవుతున్నారు అంతే. వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు మాత్రం అనుకోకండి. ఎందుకంటే దీనివల్ల ఎందుకు ఒకరిని ట్రోల్ చేస్తే ఏమొస్తుంది, మీమ్స్ చేస్తే ఏమొస్తుంది, అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఏమొస్తుంది. అందుకని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఇంక వదిలేయండి. ప్రపంచంలో పనికొచ్చే విషయాలు చాలా ఉన్నాయి, వాటి గురించి ఆలోచించాలి. నువ్వు ఆలోచించాలంటే ఉంటారు, నేను ఆలోచిస్తున్నా కాబట్టి దీని గురించి వీడియో చేస్తున్నాను. Thanks.